హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు అయితే చిన్న పని అయితే పడింది. సో రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను, బట్ హెల్త్ బాగోక, బట్ అయినా తప్పక అయితే జర్నీ అయితే చేయాల్సి వచ్చింది. నా దరిద్రానికి వెళ్ళే టైంలోనే బస్ కొంచెం లెక్కవైతే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే ట్రబుల్ వచ్చేసి బస్ ఆపేశారు. ఎనదర్ బస్ ఎక్కమని చెప్పారు. సో ఇంకా ఒక 2 మినిట్స్ అయితే వెయిట్ చేసి అనదర్ బస్ అయితే ఎక్కేసి వెళ్తున్నాను. బస్ అంతా అయితే ఖాళీగా ఉంది. నెక్స్ట్ నేను వెళ్ళేది మంజీరా నదికి ఉపనది అయితే అంటారనమాట దీన్ని. నేను ఒక Villages సైడ్గా అయితే జర్నీ చేస్తూ చూస్తూ వెళ్తున్నాను. దారంతా కూడా చాలా ఎక్సలెంట్గా మంచిగా అయితే అనిపించింది చాలా వరకు. ఇక్కడ అన్నీ కూడా మొత్తం తోటలే, జస్ట్ రోడ్డు మీద అవటం వల్ల జర్నీలో నేను మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. నేను జర్నీలో ఉంటూ నేను వీడియో అయితే చేశాను జస్ట్, దానివల్ల అయితే మీకు క్లియర్గా అన్ని ప్రతి తోట చూపించలేకపోతున్నాను. కానీ ఇక్కడ కందులు, శనగలు, పామాయిల్ తోటలు అండ్ ఇట్లాంటివన్నీ కూడా చాలా చాలా తోటలు ఉన్నాయి. పామాయిల్ తోటలు అయితే చాలా చక్కగా చాలా చాలా ఉన్నాయి అన్నమాట నిజంగా. ఇప్పుడే రెడీ అవుతూ అయితే ఉన్నాయి. ఇటు సైడ్ మొత్తం కూడా ఇది ఫేమస్ అంటే ఎక్కువ అయితే వేస్తూ ఉంటారు కందులు, శనగలు, అలసందలు. మధ్య మధ్యలో చిన్న చిన్న కాలువలు తగులుతూ జర్నీ అయితే ఎక్సలెంట్గా అయితే అనిపించింది నాకు. ఎక్కడికక్కడ రెండో పంట కోసం నార్లు అయితే పోసినట్టున్నారు. మళ్ళీ కూడా కాలువలు అయితే నింపేసేసి నాట్లు అయితే చాలా ప్లేసెస్లో స్టార్ట్ చేశారు. అన్ని చోట్ల చిన్న చిన్నగా ఇప్పుడే మొలకలు అయితే వస్తూ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ రెండు పంటలు కూడా వరే వేస్తారంట వాళ్ళు అక్కడైతే. సో రిటర్న్ బ్యాక్ వచ్చేసరికి అయితే ఫుల్ హెడేక్ అయితే వచ్చింది నాకు. ఇంకా సరే కొంచెం అయితే కాఫీ అయితే పెట్టుకుని తాగుదామని చెప్పేసి అయితే ప్రిపేర్ అయితే ఉన్నాను. కొంచెం జర్నీ చేసినా సరే ఈ మధ్య అయితే హెడేక్ ఎక్కువ వచ్చేస్తుంది. సో అన్నీ షేర్ చేసుకున్నట్టే మీతో ఇది కూడా షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe it.